నమస్కారం అండి. N H T S app update చేశారండి. అప్డేట్ చేసుకున్నాక మీకు ఈ లాంగ్వేజ్ మొత్తం ఇంగ్లీష్లో కనబడుతున్నట్లయితే కావాలంటే తెలుగులోకి మార్చుకోవడానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ పైన సెంటర్ పేరు మీ పేరు కనబడుతుంది కదండి, అక్కడ టచ్ చేస్తే మనం లాంగ్వేజ్ మార్చుకోవచ్చు. టచ్ చేస్తే ఇక్కడ చేంజ్ లాంగ్వేజ్ అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ ఇంగ్లీషా తెలుగు అని అడుగుతుంది. కావాలంటే తెలుగు లేదా ఇంగ్లీష్ ఉంచుకుంటే ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తెలుగు అని సెలెక్ట్ చేస్తే మనకి తెలుగులోకి మారుతుంది. ఓకే, మళ్ళీ బ్యాక్కి వెళ్దాము. ఇక్కడ ఫ్యామిలీ సర్వేలోకి వెళ్ళిన తర్వాత కుటుంబాన్ని నమోదు చేయండి, దాంట్లోకి వెళ్దామండి. ఇక్కడ ఈ కొత్త అప్డేషన్లో మనకి కొత్తగా ఏం అప్డేట్ చేశారంటే ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి Get Data టచ్ చేస్తే ఇంతకుముందు ప్రభుత్వ సర్వేలో ఉన్న డేటా అంతా మనకి ఇక్కడ చూపిస్తుంది కదండి. పేరులో కానీ మొబైల్ నెంబర్లో కానీ ఏమన్నా మిస్టేక్ ఉన్నట్లయితే మనం ఇంతకుముందు సరి చేసుకోవడానికి అవకాశం ఉండేది కాదు కదండి. దీని మీద టచ్ చేస్తే ఎడిట్ అయ్యేది కాదు. కానీ ఈ కొత్త అప్డేషన్లో ఎడిట్ చేసుకోవచ్చండి. ఇంటి పేరులో కానీ పేరులో కానీ ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఆ బాక్స్ మీద టచ్ చేసి ఇట్లా పూర్తిగా వెనక్కి తీసేసుకొని మళ్ళీ ఆధార్ కార్డులో వాళ్ళ పేరు ఎలా ఉంటే అలా ఎంట్రీ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ కూడా అంతేనండి. మొబైల్ నెంబర్ ఏమైనా తప్పు ఉండేది ఉంటే ఇప్పుడు ప్రస్తుతం ఏది వాడుతున్నారో ఆ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసుకోవచ్చు. మనకి ఇంతకుముందు ఈ ఎడిట్ చేసుకునే అవకాశం లేదండి. ఈ కొత్త అప్డేషన్లో ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు, అదొకటి గమనించాలి. ఓకే, కొంతమంది ఇంకో డౌట్ అడుగుతున్నారండి, పిల్లల్ని యాడ్ చేస్తే కావట్లేదని అంటున్నారు. ఇక్కడ ఫస్ట్ సెలెక్ట్ బెనిఫిషరీ టైప్, ఆ టైప్లో మనం చిల్డ్రన్ సెలెక్ట్ చేసుకోవాలండి. దాని మీద టచ్ చేస్తే ఇక్కడ zero to six year children అని చూపిస్తుంది కదా, దాని మీద టచ్ చేస్తే సెలెక్ట్ అవుతుంది. తర్వాత సెలెక్ట్ బెనిఫిషరీ దీని మీద టచ్ చేస్తే ఇంతకుముందు మనము ఎన్హెచ్టిఎస్లో నమోదు చేసుకొని ఉంటాం కదండి, ఆ పేరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఇక్కడ లొకేషన్ అని చూసారా, దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత అవును దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ మనకి ఇంతకుముందు నమోదు చేసుకున్న పేరు, మదర్ పేరు డీటెయిల్స్ వచ్చినాయి కదండి. ఇక్కడ గమనించినట్లయితే ఆధార్ నెంబర్ కాడ చూసారా, ఇంతకుముందు అన్ని నైన్లు పెట్టి నమోదు చేసామండి. ఇప్పుడు మీరు చివరిలో సబ్మిట్ చేస్తే ఆధార్ రాంగ్ అని చూపిస్తుంది. ఇక్కడ ఏం చేయాలంటే మనము జీరోలు కానీ వన్లు కానీ నైన్లు కానీ వచ్చినట్లయితే ఇక్కడ ఎడిట్ చేసుకోవాలండి. అది పూర్తిగా తీసేయాలి. ఆ నైన్లు ఉండకూడదు, జీరో కూడా ఉండకూడదు. ఆరు సంవత్సరాల్లో పిల్లలకి ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసుకోవాలి. ఒకవేళ లేనట్లయితే జీరో కూడా పెట్టద్దండి. జీరోలు కానీ నైన్లు కానీ వన్లు కానీ ఏది పెట్టకూడదు, ఖాళీగా ఉంచేయాలి. అప్పుడు చివర్లో మీరు సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా నమోదవుతుంది. ఓకే, అలాగే ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారండి.
అదర్స్లో కొంతమంది నమోదు చేసినప్పుడు అవి నమోదు కావట్లేదని చెప్తున్నారు. మనకి ఈ విధంగా మెసేజ్ వస్తుందని చెప్తున్నారండి. This Aadhaar already used for the member అని వస్తుందని చెప్తున్నారండి. అంటే అర్థమైందంటే ఈ ఆధార్తో ఆల్రెడీ మన సర్వేలో ఒకసారి నమోదు చేశారని అర్థము. అది ఏ సెంటర్ వారు చేశారనేది మనకైతే ఇక్కడ చూపించట్లేదు. ఈ విధంగా మెసేజ్ వస్తే మనకి నమోదు కాదండి. అది ఎట్లా చేయాలనేది మనకి తర్వాత చెప్తారు. ప్రస్తుతానికి వారిని వదిలేసి మిగతా వారిని నమోదు చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇంకో పాయింట్ చూద్దామండి. ఇక్కడ ఇక్కడ వైకల్యం ఉన్న వ్యక్తినా ఎస్ఆ నో అని అడుగుతుంది. అంటే డిజేబిలిటీ అండి, వికలాంగులు అయితే ఎస్ పెట్టుకోవాలి, లేకపోతే నో పెట్టుకోవాలి. ఒకవేళ ఎస్ అయితే ఎస్ పెట్టుకున్నారనుకోండి, కింద వైకల్యం యొక్క రకాన్ని ఎంచుకోండి అని ఉంది. సెలెక్ట్ డిజేబిలిటీ టైప్, అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారండి, కొద్దిగా ఇంగ్లీష్లో ఉంది కదా. ఏం లేదు, ఇక్కడ వాళ్ళు ఎటువంటి వైకల్యాన్ని కలిగి ఉన్నారు అని అడుగుతున్నారండి. ఇక్కడ ఫస్ట్ది ఏంటంటే ఇన్సీయింగ్ అని ఉందండి. ఇన్సీయింగ్ అంటే వాళ్ళు కంటి చూపు అనమాట, చూడటంలో లోపం ఉన్నట్లయితే ఇన్సీయింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్ హియరింగ్, వినటంలో అనమాట, వినికిడి లోపం, వాళ్ళ యొక్క రెండు చెవులలో వినికిడి లోపం అట్లాంటి సమస్య ఏమైనా ఉన్నట్లయితే ఇన్ హియరింగ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్ స్పీచ్, మాట్లాడటంలో మాట్లాడటంలో వైకల్యం ఉన్నట్లయితే దాన్ని ఇన్ స్పీచ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్ మూమెంట్, కదలటంలో వాళ్ళు నడవలేరు అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఇన్ మూమెంట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. Next mental retardation, mental illness అంటే మానసిక మాంద్యం, మానసిక అనారోగ్యం కనుక ఉన్నట్లయితే అవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నవి కాకుండా ఇంకేదైనా డిజేబిలిటీ ఉన్నట్లయితే చివరిలో అదర్ అని చూసారండి, అదర్ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఇన్ సీయింగ్ అని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా కింద ఇక్కడ ఏమని అడుగుతుంది, వైకల్యం సర్టిఫికేట్ ఉందా అని అడిగినప్పుడు ఉంటే ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోవాలి. ఉన్నట్లయితే ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ అని సెలెక్ట్ చేస్తే కింద పదిహేడు అంకెల సదరం నెంబర్, సదరం నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేయమని అడుగుతుంది. సదరం సర్టిఫికేట్లో పదిహేడు అంకెల నెంబర్ ఉంటుందండి, అది ఎంట్రీ చేసుకోవాలి. ఇంకా ఇప్పటి వరకు మనం నమోదు చేసిన కుటుంబ సభ్యుల పేర్లు రిపోర్టు ఎక్కడ కనబడుతుందని చూసినట్లయితే చివరిలో మనకి రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ అని చూసారండి, దాన్ని టచ్ చేయాలి. దాంట్లో మళ్ళీ చివరికి ఫ్యామిలీ సర్వే అనే మాడ్యూల్ పెట్టారండి, దాన్ని ఓపెన్ చేయాలి. దాన్ని ఓపెన్ చేస్తే ఫస్ట్ మనకి కుటుంబ పెద్దల పేర్లు కనబడతాయండి. వారి కుటుంబ సభ్యుల యొక్క పేర్లు కనబడాలంటే ఒక పేరు మీద టచ్ చేయాలి. ఆ పేరు మీద టచ్ చేస్తే మనం నమోదు చేసిన కుటుంబ సభ్యుల పేర్లు వస్తాయండి. ఫ్యామిలీ హెడ్ పేరు కూడా వస్తుంది. పేరు చివరన మనకి డిలీట్ బాక్సులు కనబడుతున్నాయి కదండి. మనకి పూర్తిగా అసలు ఆ పేరు మొత్తం పూర్తిగా మనకి తప్పు కొట్టుకున్నట్లయితే దాన్ని పూర్తిగా డిలీట్ చేసుకోవడానికి మాత్రం ఇచ్చారండి. కాకపోతే మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, నమోదు చేసినప్పుడు సీరియల్ నెంబర్ కానీ, వాళ్ళ పేరులో చిన్న మిస్టేక్ కానీ, ఫోన్ నెంబర్లో చేంజెస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే మనకి ముందు ముందు edit option ఇస్తారంట. చిన్న చిన్నవి కరెక్షన్ చేసుకోవడానికి మనకి త్వరలో edit option ఇస్తారండి. ఆ చిన్నదానికే మనం పూర్తిగా డిలీట్ చేసి మళ్ళీ నమోదు చేసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. చిన్న చిన్న కరెక్షన్స్ ఏమన్నా పేరులో కానీ, ఫోన్ నెంబర్లో కానీ, ఫ్యామిలీలో ఉన్న సీరియల్ నెంబర్ కానీ ఇట్లాంటి చిన్న చిన్న ఒక్క చిన్న కరెక్షన్ చేసుకోవడానికి మాత్రం పూర్తిగా డిలీట్ చేయకండి. కొంతమంది చెప్తున్నారు పూర్తిగా డిలీట్ చేస్తే మళ్ళీ నమోదు కావట్లేదని కూడా అంటున్నారు. కాబట్టి మీరు పూర్తిగా డిలీట్ చేయొద్దు. edit option మనకి త్వరలో ఇస్తారని చెప్పారండి. ఓకే ఓకేనండి. ఎంట్రీ చేసేటప్పుడు ఇంకా మనకేమన్నా సమస్యలు వస్తున్నట్లయితే కింద ఒకసారి కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.